Hi friends, welcome to my channel Just YouTuber 05. Friends, మనం ఈ వీడియోలో శాంతిపురం బడుగురుమాకల్పల్లి సంత చూద్దాము. ఇది ఆదివారపు సంత. ఆదివారం మాత్రమే ఇక్కడ సంత జరుగుతుంది. ఈ సంత వచ్చేసి మనకి కుప్పం టు పలమనేర్ NH 175లో జరుగుతుంది. రోడ్డు పక్కనే ఉంటుంది హైవేకి. ఇది ఆదివారం మాత్రమే జరుగుతుంది. ఇక్కడ మనకి అన్నీ దొరుకుతాయి. ఇది ముఖ్యంగా ఆవుల సంత. ఆవులు, ఎద్దులు, పశువులు ఉంటాయి. అలాగే గొర్రెలు, కోళ్ళు, మాంసము, కూరగాయలు, మనకి ఇంటికి కావాల్సినవన్నీ ఒకే చోట దొరుకుతాయి. ఇక్కడ ఫస్ట్ అయితే మనం చేపల షాపులు చూద్దాము. ఇక్కడ అనేక రకాల చేపలు ఉన్నాయి. ఫంగస్, రూప్చంద్, కట్ల ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ మనం చేపలు తీసుకుంటే వాళ్ళు ఇక్కడే క్లీన్ చేసి ఇస్తారు. ఎక్స్ట్రా ఏం తీసుకోరు. చేపలు కేజీ ఎంత పడుతుందో అంతే ఉంటుంది. క్లీన్ చేసేకి ఎక్స్ట్రా తీసుకోరు. ఇక్కడ పొట్టేలు మాంసం ఉంది. అలాగే కోళ్ళు. ఈ చేపల అంగడిలో కొర్రమీన్లు ఉన్నాయి, రొయ్యలు ఉన్నాయి, సముద్రపు చేపలు ఉన్నాయి, బాంగడా ఉంది. ఇక్కడ చూడండి, కోడి మాంసం అంగడి, చికెన్ షాపు. ఇది మళ్ళీ మటన్ షాపు. లంగ్స్, బోటి అన్నీ తగిలేసి పెట్టున్నారు. చికెన్ కట్ చేస్తా ఉన్నాడు ఈయన చికెన్ షాప్లో. ఈ లైన్ మొత్తం మాంసం అంగడి ఉంటుంది. ఇక్కడే చూడండి, మాంసం అంగడి పక్కనే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ ఇక్కడే దొరుకుతాయి కూరకు కావాల్సినవి. ఇక్కడ చికెన్, మటన్ షాపులు రెండు పక్క పక్కనే ఉంటాయి. ఆమె చూడండి ఎంత స్పీడ్గా కట్ చేస్తుందో. పొట్టేళ్ళు ఇన్నర్ పార్ట్స్, బోటి, లంగ్స్, లివరు, తలకాయ ఇవన్నీ మనకు దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ చికెన్ షాప్ ముందే మసాలా ఐటమ్స్ అన్నీ పెట్టుకున్నారు. ఈ బండ్లల్లో అన్నీ ఆవులు వేసుకుని తీసుకొస్తారు. ఆవులు, గొర్రెలు, మేకలు ఇవన్నీ. చూడండి, ఈయన ఎవరో ఆవులు కొనుక్కొని తీసుకెళ్తా ఉన్నాడు. ఈరోజు అయితే వర్షం ఎక్కువగా ఉంది. పొద్దున్ననే వర్షం ఉంది. మీకు ఆవులు కావాలంటే పొద్దున్న 5 నుంచి 10 వరకు జరుగుతుంది ఆవుల సంత. కూరగాయల సంత అయితే 10 తర్వాత స్టార్ట్ అవుతుంది. నేనైతే ఇప్పుడు 8:30కి వచ్చాను. మార్నింగ్ వద్దాం అనుకున్నాను కానీ వర్షం ఎక్కువ ఉంది, అందుకే రాలేదు. వర్షం పడుతూ ఉంది. పైన అందరూ కవర్లు, టార్పాలు కట్టుకుని వ్యాపారం అయితే చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూరగాయల అంగుళ్ళు ఇప్పుడే పెట్టినట్టున్నారు. మీకు కావాల్సిన ప్రతి కూరగాయ, ఇంటికి కావాల్సిన ప్రతి వస్తువు దొరుకుతుంది. ఇక్కడ చూడండి, పప్పులు, బెల్లము, కూరగాయలు ఇవన్నీ అంగళ్ళు ఉన్నాయి. అందరూ గొడుగులు, జర్కిన్లు వేసుకునే ఉన్నారు. ఈరోజు వర్షం పడతానే ఉంది మార్నింగ్ నుంచి. ఈయన చూడండి, వర్షంలోనే ఆనపకాయలు తీసుకుంటా ఉన్నాడు ఏరుకుంటూ ఓపిక్గా. ఇలా అన్ని అంగళ్ళు పెట్టుంటారనమాట రోడ్డు పక్కన. ఇవన్నీ తీసుకోవచ్చు. ఇది మెయిన్గా పశువుల సంత ఉంటుంది మార్నింగ్ టైము. ఆ సంతకి వెళ్దాము. ఈలోపు ఇవన్నీ మధ్యలో పెట్టున్నారు అంగళ్ళు. చూడండి, ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఉర్లగడ్డలు, ఈ తమలపాకులు, వకాకు ఇవన్నీ అంగళ్ళు ఉన్నాయి.
రోడ్డు పక్కకి ఇటు అటు రెండు పక్కల షాప్స్ ఉంటాయి. వలలు కూడా ఉన్నాయి చేపలు పట్టడానికి. ఇదైతే మిక్చర్ షాపు, బొరుగులు, స్వీట్స్, మిక్చర్ ఇవన్నీ ఉన్నాయి. ఆవుల సంత అయితే పెద్ద పెద్దది ఖాళీ అయిపోయింది అనమాట. వర్షం కాబట్టి ఎక్కువ ఆవులు రాలేదనుకుంటా. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఆవుల సంత. ఆవులు తక్కువ ఉన్నాయి, అన్నీ వెళ్ళిపోయి ఉన్నాయి. ఇక్కడ వచ్చి మీకు ఏ ఆవు కావాలనో చూసుకొని తీసుకోవచ్చు. ఇక్కడ దళారులు ఉంటారు, వాళ్ళతో మాట్లాడుకుని వాళ్ళకి 200, 300 ఆవు పైన ఇస్తే వాళ్ళు మాట్లాడి మీకు కావాల్సిన రేటుకి మీకు కావాల్సిన ఆవు కొనిస్తారు. అన్నీ చూసుకోవాలన్నమాట. ఆవులకి ఏవైనా వ్యాధులు, రోగాలు ఉన్నాయా ఏమి అని. మీకు ఏ విధమైన ఆవు కావాలంటే అలా ఆ విధమైన ఆవు దొరుకుతుంది. చూడావు కానీ, పాలు పిండే ఆవు కానీ, ఈయనకి దగ్గరలో ఉన్న ఆవు కానీ, చిన్న చిన్న దూళ్ళు ఇవన్నీ దొరుకుతాయి. అప్పుడే బట్టల అంగడి, సామాన్ల అంగడి అన్నీ పెట్టారు. సంత అయితే పెద్ద పెద్దది ఖాళీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకొంచెం తొందరగా రావాల్సింది, లేట్ అయిపోయింది. ఆల్మోస్ట్ 9 అయిపోయింది ఇప్పుడు టైము. వర్షం కదా, అందుకే ఎక్కువ ఆవులు రాలేదనుకుంటా. ఇవన్నీ ముందే వాళ్ళు తూకం వేసి పెట్టేసి ఉంటారు. పప్పులు అవన్నీ ఇంటికి కావాల్సినవి, పప్పు దినుసులన్నీ. ఇక్కడ చూడండి, వర్షంలోనే ఆవులు పట్టుకొని నిల్చుకున్నారు. వ్యాపారం అయితే పెద్దగా లేదనుకుంటా. బట్టల అంగడి, మీకు కావాల్సినవన్నీ బట్టలు, చెప్పులు. చూడండి, ఇనుప సామాన్లు, శనగపార్లు, కత్తులు, చాటలు. ఇది హోటలు. సంతలో వాళ్ళకి ప్రత్యేకంగా సండే ఇక్కడ పెడతారనుకుంటా. ఇంకా ఇటుపక్క అయితే సంత జరుగుతూ ఉంది. టమోటోలు ఉన్నాయి ఆటో లోపల. కూరగాయలు ఇలా కుప్పలు పెట్టుంటారు. ఒక్కో కుప్ప 20 రూపాయలు, 100కు తీసుకుంటే 6 ఇస్తారు. ఇది పంది మాంసం అంగడి. ఈ శాంతిపురం సంతలో రోడ్డుకి మనం శాంతిపురం నుంచి వీకోట వెళ్ళే వైపు ఎడం వైపు ఉంటుంది పంది మాంసపు అంగళ్ళు. కుడివైపు అయితే మనకి చికెన్, మటన్, ఫిష్ ఇవన్నీ దొరుకుతాయి. పోర్క్ అయితే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇప్పుడు మనం గొర్రెల సంతలోకి వెళ్దాము. ఇక్కడ అనేక రకాల గొర్రెలు ఉంటాయి, వివిధ వయసు గలవి. మీకు పొట్టేలు కావాలన్న పొట్టేలు, గొర్రెలు, పిల్లలు చిన్న చిన్నవి చూడండి. ఇవన్నీ ఒక బంతివి. ఇవన్నీ అమ్మడానికి తీసుకొస్తారు ఫార్మ్స్ నుండి. అలాగే గుంపులు ఉంటాయి కదా మేపే వాళ్ళు, అందరూ ఈనిన తర్వాత వాటిని అమ్మేయడానికి తీసుకొస్తారు. ఇవన్నీ పొట్టేళ్ళు. ఇవన్నీ చూడండి, మొత్తం పొట్టేళ్ళు ఉన్నాయి. వర్షంలోనే అలానే నిలిచిపెట్టారు పాపం. ఇది పొట్టేళ్ళు 25,000 అంట. చూడండి, ఎవరో తీసి గొర్రెను కట్టేశారు. ఇది మరో పొట్టేలు. పొట్టేళ్ళు అయితే వాళ్ళు చాలా ఎక్కువ రేట్ చెప్తారు. మీకు తెలుసుంటే మీరు వ్యాపారం చేసి అంటే ఎక్కువగా బేరమాడాలన్నమాట. మీకు కావాల్సిన రేటుకి కావాలంటే అక్కడ దళారులు ఉంటారు. వాళ్ళకి 100, 200 ఇస్తే వాళ్ళు ఎక్కువగా బేరమాడతారు. మీకు నచ్చితే ఆ వాల్యూ సరిపోతుందంటే వాళ్ళతో మాట్లాడి చెప్పి తీసుకోవచ్చు, మాట్లాడిపిచ్చి ఆ యజమాని దగ్గర. చూడండి, ఇవన్నీ గొర్రెలు. పాపం వర్షంలో అలానే పెట్టుకుని ఉన్నారు. అన్నీ ఒకదానికొకటి అతుక్కుపోయాయి.
గొర్రెలు, పొట్టేళ్ళు, మేకలు. ఈయన ఎవరో చూడండి, ఒక మేక పిల్లని తీసుకుని ఎత్తుకుని వెళ్తా ఉన్నాడు. అవి కూడా అన్నీ చలికి పాపం అదురుతా ఉన్నాయి. ఇదేదో పొట్టేలు బాగుంది, బాగా మాంసం పట్టి. ఇది కూడా అర్లీ మార్నింగ్ వస్తే బాగుంటుంది. ఈయన ఎవరో మేకలు పెట్టుకున్నాడు. ఈయన అయితే ఎక్కువ అమ్మేశాడంట, తక్కువ ఉన్నాయి ఈయన దగ్గర. ఇది వ్యాపారం జరుగుతూ ఉంది, మనల్ని అలో చేయరు అక్కడికి. వీటికేమో బాగా పైన టార్పాలు కట్టి వర్షంలో తడవకుండా పెట్టారు ఈ పిల్లలకి. చూడండి, ఇవన్నీ సేల్కి వచ్చినవే. అక్కడ ఉంటే సేల్కే పాపం. ఇవన్నీ కూరగాయల అంగళ్ళు మళ్ళీ. ఇక్కడ చూడండి, బస్ షెల్టర్లోనే అంగడి పెట్టేశారు సంతకి. ఇది వకాకు అంగడి. వర్షంలో వక్కలు, ఆకులు, కడ్లపొడి, పొగాకు, తమలపాకులు. పాపం తమలపాకులు తాతకి వ్యాపారం జరిగినట్టు లేదు, ఖాళీగా కూర్చుని ఉన్నాడు. ఈ వయసులో కూడా ఆయనకు చెవులు వినపడదు. నేనైతే ఆయన దగ్గర తమలపాకులు తీసుకుందామని వెళ్ళాను. ఆయనకు చెవులు అయితే సరిగ్గా వినపడవు. డబ్బులు ఎంత ఇచ్చామని కూడా తెలియదు. ఎంత ఇచ్చావని నన్నే అడిగాడు ఆయన. పాపం ఇలాంటి వాళ్ళందరూ సంతలో వ్యాపారం చేసుకుని జీవిస్తారు. వక్కలు తీసుకునిందామె. చూడండి, మిక్చర్ షాపు, స్వీట్స్ ఉన్నాయి. ఇవి తాళ్ళు, పశువులకు కావాల్సిన తాళ్ళు అన్నీ దొరుకుతాయి. వాటిని కట్టేయడానికి ముక్కుకి, మెడకి అన్ని తాళ్ళు దొరుకుతాయి ఇక్కడ. ఇది ఇనప సామాన్ల అంగడి. కత్తులు, పార్లు, చాట్లు, కొడవళ్ళు అన్నీ ఉన్నాయి. కూరగాయల అంగడి. ఇప్పుడైతే టైం ఈవినింగ్ 3 o'clock అయింది. వర్షం తగ్గిపోయింది. ఇప్పుడు అన్నీ ఆవులు ఏమీ ఉండవు, అన్నీ సామాన్ల అంగడి ఉంటాయి. బట్టల అంగడి కూడా ఉంది. బెడ్షీట్లు, దుప్పట్లు. ఇదైతే మళ్ళీ ఇంకో ఇనుప సామాన్ల అంగడి. ఇవన్నీ కూరగాయలు, చేపలు. ఇలా మీకు చేట్లు ఉన్నాయి. గద్దె చెప్తుందామె, సోది అంటారు కదా అది. నిమ్మకాయల అంగడి, టమోటాలు, కూరగాయలు. ఇది రోడ్డు పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా రావాలంటే సండే వస్తే మంచి ఎక్స్పీరియన్స్. మీకు కావాల్సినవన్నీ ఒకే చోట దొరుకుతాయి. ఇంటి
డీమార్ట్, సూపర్ మార్కెట్లు, సూపర్ బజార్లు, మెగా మార్ట్లు ఇవన్నీ ఈ సంత కాన్సెప్ట్ నుంచే వచ్చింది ఫ్రెండ్స్. ఈ సంత ద్వారానే షాపింగ్ మాల్లు, ఈ డీమార్ట్లు ఇవన్నీ వచ్చాయి. డీమార్ట్లో దొరికేవన్నీ ఇక్కడ దొరుకుతాయి.
Thanks for watching. Subscribe my channel. Thank you guys. Bye bye. Take care. Friends, మా ఊర్లో సంక్రాంతి ఎలా జరిగిందో మన ఛానల్లో వీడియో ఉంది, వెళ్ళి చూడండి. Thank you.